ఇళ్ల ముందు లోపల దీపాలంకరణ చేస్తారు. ఇంటిల్లిపాది పూజామందిరంలో నిష్టగా పూజలు చేసి మతాబులు, చిచ్చుబుడ్లు, తారాజువ్వల వెలుగులలో తమ సంతోషాలను పంచుకుంటారు. ఒకరికొకరు మిఠాయిలు తినిపించుకుంటారు. ఇళ్లన్నీ ఇంతటి అందాలతో, కాకర పువ్వొత్తుల కాంతులతో వెలుగుతుంటే సాక్షాత్తు దేవదేవుళ్ళు కొలువైన ఆలయాల శోభ చెప్పతరం కాదు. అక్కడ నిర్వహించే లక్షదీపాలంకారం చూసి తీరవలసిందే తప్ప వర్ణించతరం కాదు. మహాలక్ష్మికి ఘనమైన నివాళులు లక్షకోటి దీపకాంతుల సహితంగా అర్పిస్తారు. ఇక బెంగాలీలు, రాజస్థానీయుల పండుగ సంరంభాలు చూడచక్కగా ఉంటాయి. దీపనృత్యంగా చెప్పుకునే గార్భా నృత్యాలతో, రకరకాల దీపాలంకారాలతో హృదయానురంజకంగా సాగుతాయి. ఒరిస్సాలోని పూరీ దేవాలయం ముందు కోలాహలం అంతా ఇంతా కాదు. రథయాత్రా సంబరానికి తీసిపోని విధంగా తండోపతండాలుగా జనం పాల్గొంటారు. వెదురుబద్దలకు తాటాకులతో అల్లికలు అల్లి వాటిని సామూహికంగా మంటల్లో కాల్చివేస్తారు. ఈ క్రతువుని బొన్నాటి అంటారు. అనంతరం రాత్రి సమయంలో రావణాసుర దహనకాండ కూడా చెప్పుకోదగిన రీతిలో ఉంటుంది. సకల విజయాలకు దీపం ఓ ప్రతీకగా దీపావళి పండుగను విజయ దీపావళిగా భావిస్తారు. చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా రావణ దహనకాండ నిర్వహిస్తారు. సూర్యాస్తమయంలో ఆకు దొప్పల్లో నూనె పోసి ఒత్తిపెట్టి వెలిగించిన దీపాలు నదులలో వదులుతారు. ఉత్తరప్రదేశ్ మధురలో నృత్యదీపాలు చూడచక్కగా ఉంటాయి. ఇక మన ఆంధ్రప్రదేశ్లో ఈ పండుగ జరిగే రీతి వర్ణనాతీతం. లక్ష్మీ పూజతో అర్చించిన ఆ దీపాలను వరుసగా ఇంటి ముంగిట్లో అందంగా తీర్చిదిద్దుతారు.
రకరకాల టపాసులు పేల్చి తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తారు.
శ్రీ మహాలక్ష్మి కరుణకు పాత్రులైన వారికి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని ఎంతోమంది విశ్వసిస్తారు. అటువంటి నమ్మికతో ఆ మాతను కొలిచి ధన్యులవుతున్నారు. దీపావళి సందర్భంగా ధనలక్ష్మి రూపంలో శ్రీ మహాలక్ష్మిని పూజించి పుణ్యఫలం పొందుతున్నారు. ఆమె కరుణా కటాక్ష వీక్షణాలు అందరిపై సదా ఉంటాయని భావిస్తూ అందరికీ మరోసారి దీపావళి శుభాకాంక్షల్ని తెలియచేస్తూ నమస్కారం.
పుణ్యక్షేత్రాల దర్శనం, అపురూప ఆలయాల సందర్శనం, తీర్థయాత్ర కార్యక్రమాన్ని ఇప్పుడు యూట్యూబ్ ఆన్లైన్లో www.youtube.com/etv2india link ద్వారా కూడా వీక్షించండి.